ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu bhagavatamu ప్రథమ స్కంధము 41 పూర్ణి శ్లోకము 528. భావము: కలువరేకుల వంటి కన్నులు కలవాడా, మహారాజుల కిరీటాలలోని మనుల కాంతులు ప్రతిఫలిస్తున్న పాద పద్మాలు కలవాడా, భూలోకవాసుల పాలిటి కల్పవృక్షమా, మంచివారిని ఎల్లప్పుడూ పాలించువాడా, నమస్కారం. ఇది ప్రథమ స్కందాంత స్తోత్రం. గమనిక: కళ్ళు కలువరేకుల వలె అందంగా ఉన్నాయి అంటే స్వామి చక్కటి అనుగ్రహాల్ని వర్షిస్తూ ఉంటావు అని. లోకంలోని మహారాజులు సైతం నీ పాదాభివందనాలు చేస్తుంటారు కనుక వారి కిరీటాలలోని మనుల కాంతులు నీ పాదాలపైన నిత్యం పడుతుంటాయి. అంటే అంతటి శక్తి సామర్థ్యాలతో మమ్మ పాలిస్తావు అని. భూలోకులకు మందార అంటే ఆ మహారాజుల నుండి జన సామాన్యం వరకు మేము ఎవరిమైనా కావలసినవి అనుగ్రహిస్తావు అని. ఎప్పుడూ పుణ్యాత్మల క్షేమ సమాచారాలు చూస్తుంటావు అంటే పుణ్యలమైన మమ్ము పాలిస్తుంటావు అని. శ్లోకము 529. సాటిలేని కళ్యాణ గుణహారుడా, వైరులందరూ పరాజితులుగా గల వీరుడా, సర్వలోకాలకు స్తుతింపదగిన విహారాలు కల మహాత్మ, సీతామానస చోరుడా, శత్రువులనే మేఘాల పాలిటి సమీరమైనవాడా, రాక్షసుల వైభవాలు విదలించేవాడా, కరడుగట్టిన కలుషాత్ముల పాలిటి అతి కఠినుడా, సముద్రుని సమస్త గర్వాన్ని హరించినవాడా, దయతో చిత్తగించుము. శ్లోకము 530. భాగవతమనే మహాపురాణాన్ని పరమేశ్వర కరుణాకలిత కవితా విచిత్రుడు, కేసనామాత్యుని పుత్రుడు, సహజ పాండిత్యుడు అయిన పోతనామాత్యుడు రచించాడు. ఈ మహాగ్రంథంలో నైమిషారణ్య వర్ణనము, శౌనకాది మహర్షుల సంప్రశ్నము, సూతుల వారి నారాయణ కథాసూచనము, వ్యాసుల వారి విచారము, నారదాగమనము, నారదుల వారి పూర్వజన్మ వృత్తాంతము, ద్రౌపది పుత్రశోకంతో పరితపించడము, అర్జునుడు అశ్వత్థామను బంధించి తీసుకుని రావడము, అశ్వత్థామ గర్భ పరిహారము, భీష్ముని నిర్యాణము, ధర్మరాజు పట్టాభిషేకము, శ్రీకృష్ణుని ద్వారకాగమనము, ఉత్తరాగర్భస్థుడైన అర్భకుణ్ణి అశ్వత్థామ అస్త్రజ్వాల నుంచి విష్ణుమూర్తి రక్షించడము, పరీక్షిత్తు పుట్టడము, గాంధారి ధృతరాష్ట్ర విదురుల నిర్యాణము, నారదుడు ధర్మరాజునకు భవిష్యత్తు సూచించడము, కృష్ణుడు అవతారం చాలించడము, పాండవుల మహాప్రస్థానము, పరీక్షిత్తు దిగ్విజయము, కలి గర్వం సమస్తము తప్పించడము, భూధర్మ దేవతలను ఉద్ధరించడము, శృంగి శాపానికి భయంతో పరీక్షిత్తు గంగ ఒడ్డున ప్రాయోపవేశము చేపట్టడము, శుకముని దర్శనము చేసి మోక్షోపాయం అడగడము అనేది కథలు కలిగిన ప్రథమ స్కందము సంపూర్ణము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం ఓం.
ఓం ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవతు. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.